ఇంకొకటి, చిరంజీవి అనకూడదు, చిరంజీవి గారు అనాలి అని కమెంట్లు పెడుతున్నారు. చిరంజీవి అనేది ఒక ఎమోషన్ అండి అది. ఇప్పుడు అమ్మని అమ్మగారు అంటే ఇంట్లో పనుడు అనుకుంటారు. సో అలాగే చిరంజీవి కూడా. ఇంతకుముందు ఎవరో ఒకరు స్టేజ్ మీద ఎక్కి చెప్పుండొచ్చు, మా కాంట్రవర్సీ కాదు ఇది, చెప్పుండొచ్చు, ఆ కాంటెక్స్ట్ వేరే ఉండొచ్చు, కాంటెక్స్ట్ బట్టి ఉంటుంది ఏదన్నా కూడా. ఇప్పుడు నిదానమే ప్రధానం అంటాం, మన ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే నిదానమే ప్రధానం అని పోం కదా, ఆలస్యం అమృతం విషయం అవుద్ది. సో ఇలా కాంటెక్స్ట్ బట్టి ఆ స్టేట్మెంట్ ఉంటుంది. సో చిరంజీవి నాకు ఎప్పటికీ చిరంజీవే. అఫ్కోర్స్ ఆయన ఎదురుగా ఉంటే చిరంజీవి గారే అని పిలుస్తా, అప్పుడు చిరంజీవి నేను నీ ఫ్యాన్ అని చెప్పను. సో అది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో అలాంటి కమెంట్స్ పెట్టకండి. చిరంజీవి అనే ఎమోషన్ని నేను అలా క్యారీ చేస్తాను లైఫ్ లాంగ్. ఎందుకంటే చిరంజీవి నాకు శివుడిలాగా. నాకు సినిమా మీద కోపం వచ్చినా చిరంజీవి నుంచే మొదలు పెడతాను, సినిమా మీద ప్రేమ వచ్చినా నేను చిరంజీవి నుంచే మొదలు పెడతాను. సో ఆయన ఆ మహానుభావుడు బర్త్డే రోజు నా అగ్ని పరీక్ష ఇది. చాలామంది నా థియేట్రికల్ ఎంట్రీ కోసం వెయిట్ చేస్తున్నారు. సో టైం తీసుకున్నాను, కరెక్ట్గా దిగాలనుకున్నాను, కరెక్ట్గా దిగాను. I believe ఇది ప్రతి మనిషికి కనెక్ట్ అవుద్ది. ఇందులో లోరాజ్ క్యారెక్టర్ గురించి చెప్పాలి నేను. ఇప్పుడు మీ టీజర్ చూస్తుంటే క్లాస్ వార్ పైన అది. నేను ఒక నారాయణగూడలో ఒక హాస్టల్లో ఉండేవాడిని, బాయ్స్ హాస్టల్లో ఉండేవాడిని. నేను ఒక లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. ఆ హాస్టల్ ఎదురుగా ఒక ఇంట్లో ఆర్టీఓ ఉండేవాడు ఒక ఆయన, బాగా డబ్బున్న వాళ్ళు. అతనికి ఒక కొడుకు ఉండేవాడు, ఫుల్ ఏసీ కలరు, తెల్లగా ఉంటాడు, స్మార్ట్గా ఉంటాడు. రోజు కారులో నైట్ వచ్చేవాడు, ఫ్రెండ్స్తో పార్టీస్ చేసుకుని ఇంటికి వచ్చేవాడు. నేను అక్కడ అప్పట్లో క్రికెట్ ఆడేవాడిని, షాడో ప్రాక్టీస్ చేసేవాడిని హాస్టల్ ప్రెమిసెస్లో. సో ఒకసారి పిలిచాడు నన్ను, పిలిచి ఏంటి ఏం చేస్తున్నావు రోజు ఇట్లా ప్రాక్టీస్ చేస్తున్నావు అంటే, నేను క్రికెటర్ అవుదాం అనుకుంటున్నాను, దానికోసం నేను కష్టపడుతున్నాను డే నైట్ అని చెప్తే, మీ డాడీ ఏం చేస్తాడని అడిగాడు. చెప్పాను. వెనక చూసి ముందు పోవాలి బ్రో అన్నాడు. ఆయన ఒక స్మైల్ ఇచ్చాడు. ఆ రోజు అనుకున్నాను వీడు నన్ను ఫ్యూచర్లో ఇలా చూడాలనుకున్నాను. అక్కడి నుంచి వాడే నన్ను ఇన్స్పైర్ చేశాడు. ఈరోజు ఈ క్లాస్ వార్ పైన నేనైతే ఏదైతే సీన్ మీకు చూపించానో దానికి రీజన్ కూడా వాడే. ఎక్కడున్నా కూడా thank you bro, నన్ను చాలా ఇన్స్పైర్ చేసావు. ఎక్కడున్నా కూడా నన్ను చూడాలి, నువ్వు ఇలాగే చూడాలనుకుంటున్నాను, ఇక ముందు కూడా చూస్తావు.
దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను ఈ లోవరాజ్ క్యారెక్టర్ క్రియేట్ చేశాను. ఎందుకంటే ఈరోజు ఇంటలెక్చువల్ ప్రాపర్టీకి వాల్యూ పోయింది. ఇప్పుడు నేను కారులో దిగితే ఒక మర్యాద, సైకిల్ మీద దిగితే ఒక మర్యాద, నడుచుకుంటూ వస్తే ఒక మర్యాద, అలా ఉండకూడదు. కారులో దిగినోడికి బుర్ర లేకపోయినా కూడా వాడు మర్యాద ఇవ్వకూడదు, సైకిల్ మీద వచ్చినోడికి వాడు బుర్ర ఉన్నా కూడా వాడు సెల్యూట్ చేయాలి. సో ఆ థాట్ ప్రాసెస్ నేను యూత్లోకి ఎప్పుడు కూడా ఇండ్యూస్ చేయడానికి ట్రై చేస్తుంటాను. సో అందులో భాగంగానే ఈ క్లాస్ వార్తో ఈ టీజర్ మీకు చూపించాను, స్టార్ట్ చేసిన ఈ కాన్సెప్ట్ని. అండ్ నేను ఎప్పుడు కూడా నా కోసం సినిమాలు తీసుకుంటాను. అంటే నటుడిగా నేను నా హైయెస్ట్ పొటెన్షియల్ని నేను ఎగ్జిబిట్ చేసుకోవడానికి తీసుకుంటాను. కానీ నాతో పాటు ఎప్పుడు కూడా ప్రతి సినిమాలో ఒక 50 మంది నటీనటులను, కొత్త నటీనటులను ఎంకరేజ్ చేస్తాను. ఎందుకంటే నేను పడిన కష్టం, ఒక టాలెంట్ని గుర్తించడానికి లైక్ నాకు 20 years పట్టింది. నేను తిరగని ఆఫీస్ లేవు ఒక టైంలో, ఒక 1-2 years స్పాన్లో చెప్పులు అరిగిపోయినాయి. నాకు 20 ఏళ్ళు పట్టింది, నాలాగా ఇంకోటికి 20 ఏళ్ళు పట్టకూడదని చెప్పి నేను రాసే కథ కూడా ఒక రామాయణం లాగా, ఒక మహాభారతం లాగా ప్రతి క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉండేటట్టు, ఏదో ఉన్నారంటే ఉన్నారన్నట్టు కాకుండా ప్రతి క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉండేటట్టు ప్రతి ఆర్టిస్ట్తో కూడా ఎప్పుడు 1 to 1 ఉంటాను నేను. గ్రూపులు కట్టేవాడిని ఎప్పుడు నేను ఎంకరేజ్ చేయను, ఎవరిని రాయమని కూడా. ఎందుకంటే అలాంటి గ్రూపులు కట్టే వాళ్ళ వల్లే నాకు ఇంత టైం పట్టింది నాలాంటి సామాన్యుడికి. సో గ్రూపులు కట్టే వాళ్ళని, టీం వర్క్ అని మాట్లాడే వాళ్ళని నేను ఎప్పుడు ఎంకరేజ్ చేయను. ఎందుకంటే నాది టీం వర్క్ కాదు, నేను ఒక్కడనే కథ రాసుకుంటాను, బయటకు వస్తాను, టీం సెట్ చేసుకుంటాను, దిగుతాను. ఎవరికి కథ తెలీదు, నా మొత్తం నా క్రూలో ఎవరికి కథ తెలియదు. మా కెమెరామెన్ గారు పెద్ద కెమెరామెన్, ఆయన 100% లవ్ సినిమా తీసిన కెమెరామెన్. ఇంకా ఆయన పెద్ద కెమెరామెన్ కదా, ఆయనకి ఏమైనా కథ చెప్దామని నా దగ్గర కథ లేదు ఫస్ట్ కథ చెప్పడానికి. సార్ మీకు సింగిల్ లైన్ ఆర్డర్ పంపిస్తాను సార్ అంటే, పర్లేదండి ఈ జర్నీ చేద్దాం, మీరు కథ చెప్పొద్దు, మీరు ఏమనుకున్నారో అది తీయండి అన్నారు. సో ఆయన ఫ్రీ హ్యాండ్ ఇచ్చాక నాకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగింది. అండ్ లాస్ట్ 3 సినిమాలు నేను డిజిటల్లీ రిలీజ్ చేసిన నిర్బంధం, నిర్బంధం 2, మాంగళ్యం తరహాలోనే ఇది కూడా ఆన్ లొకేషన్ నేను కథ రాయడం జరిగింది, ఆన్ లొకేషన్ నేను సినిమా తీయడం జరిగింది. నేను ఒక్కసారి సెట్లోకి ఎంటర్ అయ్యాక డైరెక్టర్ నేను కాదు, లోవరాజు. దీని ముందు సినిమాకి కూడా డైరెక్టర్ నేను కాదు, దొరబాబు. సో అక్కడికి వెళ్ళాక వాడికి ఏమనిపిస్తే అది నేను తీస్తాను, నేను మిగతా వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తాను. అండ్ ఇంకొకటి కమింగ్ టు ఇండస్ట్రీ, నా టీజర్ లాంచ్ అప్పుడే చూశారు, బుచ్చిబాబు గారు వచ్చారు, విశ్వక్సేన్ వచ్చాడు, అండ్ ఎస్కేఎన్ గారు వచ్చారు, and lot of industry people are ready to come. ఈరోజు వద్దని చెప్పాను, వద్దు సార్ నేను వేలే వెళ్తున్నాను, ఎవరు రావద్దని చెప్పాను. సో ఇండస్ట్రీ సపోర్ట్ మనకు లేదనుకుంటున్నాం, ఇన్ని రోజులు మనకు ఉంది, వాళ్ళు మన బలం గుర్తించారు.
ఇక్కడి నుంచి చేయాల్సిన పని ఏమన్నా ఉంటే నా మొదటి వరుస ప్రేక్షకులు మాత్రమే. సో నెపోటిజం అనే ఒడ్డు ఇక్కడ ఉంటే నేను గొయ్యిలో ఉన్నాను, సామాన్యుడు గొయ్యిలో ఉంటాడు. ఈ గొయ్యి నుంచి ఇక్కడికి ఈ ఒడ్డు మీదకి రావడానికి ఒక 10 అడుగులు పడితే ఇక్కడి నుంచి వేసేదే అడుగే జనాలు చూస్తారు. ఇక్కడ ఈ ఒడ్డు మీద చేసే ప్రతి అడుగే జనాలు చూస్తారు. కానీ ఈ గొయ్యిలోంచి వాడు వేస్తున్న అడుగులు చాలామంది చూడరు. ఆ గొయ్యిలోంచి నేను వేస్తున్న ప్రతి అడుగుని గమనించి నన్ను ప్రోత్సహిస్తూ ఈ స్థాయికి తీసుకొచ్చిన నా ప్రతి మొదటి వరుస ప్రేక్షకుడు, ప్రతి అభిమానికి నేను పాదావందనం చేస్తున్నాను. అండ్ ఈ సినిమాలో నేను యాక్టర్స్కి ఎప్పుడు thanks చెప్పను, వాళ్ళే నాకు thanks చెప్పాలి. ఎందుకంటే నా సినిమా మీకు విజిటింగ్ కార్డ్. నేను చెప్పాల్సిన thanks ఎవరికైనా ఉందంటే మా కెమెరామెన్ గారు, మా డిఓపి గారు ప్రసాద్ గారు, అండ్ మా సౌండ్ డిజైనర్, నా ఆడియోగ్రాఫర్. సౌండ్ డిజైన్ అనేది చాలా ఇంపార్టెంట్ తెలుగు ఇండస్ట్రీలో. దాని గురించి చాలామంది అసలు ఎక్కువ మాట్లాడరు. ఈరోజు రసూల్ పూకుట్టికి ఆస్కార్ వచ్చాక సౌండ్ డిజైన్ అని ఒకటి ఉంది, ఆడియోగ్రఫీ అని ఒకటి ఉంది అని చాలామంది తెలిసింది లేమెన్కి కూడా. సో అలా ఇప్పుడు అందరు చెన్నైకి వెళ్ళిపోతున్నారు సౌండ్ డిజైన్ అంటే. ఇక పైన after this film I believe Ashok దగ్గరికి వెళ్తారు. ఇక పైన మీడియం బడ్జెట్ ఫిల్మ్స్ కానీ ఒక మంచి సెన్సిబుల్ ఫిల్మ్స్ కానీ చెన్నైకి వెళ్ళొద్దు, అశోక్ దగ్గర రండి. ఈ సినిమా మీకు దిక్సూచి. అండ్ ఇంకా నేను thanks చెప్పాల్సింది నా ఆర్ట్ డైరెక్టర్ ఫణి గారికి. ఫణి మూసి గారు అద్భుతంగా చేశారు. And my dance master Ravisri and my fight master Ramu గారికి, అందరికీ thanks. And అందరికన్నా ముఖ్యంగా నేను thanks చెప్పాల్సింది కార్మికుడికి. లైట్ మెన్లు, ఆర్ట్ అసిస్టెంట్లు, క్రేన్ డిపార్ట్మెంట్, లేకపోతే ఈ జిమ్మి జిప్ డిపార్ట్మెంట్, వీళ్ళే అసలు నిజంగా హార్డ్ వర్క్ చేసి అందరికన్నా ముందు సెట్కి వచ్చేది వీళ్ళే, అందరికన్నా లాస్ట్ సెట్ నుంచి బయటకు వెళ్ళేది వీళ్ళే. వీళ్ళ శ్రమతో వాళ్ళు కష్టం పడితే వాళ్ళ శ్రమ పైన నాలాంటి కళాకారులు గుర్రం మీద సవారీ చేస్తున్నట్టు చేస్తున్నారు. వాళ్ళ కష్టాన్ని మనం మర్చిపోతున్నాం. ఇదో ఇండస్ట్రీని చాలామంది చెప్తుంటారు, I totally object it. మా వల్ల ఇండస్ట్రీ బతుకుతుంది, మా వల్ల ఎన్ని ఫ్యామిలీస్ బతుకుతున్నాయి అనేది టోటల్లీ రాంగ్ కాన్సెప్ట్ అది. వీళ్ళందరి వల్లే మేము బతుకుతున్నాం, వీళ్ళ కార్మికుల కష్టం వల్లే కళాకారుడు బతుకుతున్నాడు. సో ప్రతి కార్మికుడికి, నా సినిమాపై పనిచేసిన ప్రతి కార్మికుడికి, ఇప్పుడు మేమంటే ఏదో ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాం మా సినిమా అని చెప్తున్నాం, కానీ వాళ్ళు ఎక్కడో వేరే సినిమా షూటింగ్లో ఉంటారు, వాళ్ళు మన ట్రైలర్ టీజర్ చూసుకుని ఈ సినిమా మేము పనిచేసామని చెప్పుకుంటారు. సో మీ రక్త మాంసాల మీద, మీ శ్రమ పైన నేను ఈరోజు నా క్రియేటివిటీ నేను చేసుకున్నా అంటే దానికి కారణం మీరే. మీ అందరికీ కూడా పాదవందనం. ఇంకా నా క్రూ మాట్లాడతారు, నా దాంట్లో యాక్ట్ చేసిన ప్రతి నటి నటులను ఇంట్రడ్యూస్ చేస్తాను. ముఖ్యంగా కిరీటి రా.
నేను యాక్చువల్లీ లాస్ట్ 3 సినిమాలు నేను డిజిటల్ రిలీజ్ చేసిన 3 సినిమాలు కూడా ఆన్ లొకేషన్ కథ రాశాను. ఈసారి సినిమా థియేటర్కి వస్తున్నాను, ప్రాపర్ కథ రాసుకోవాలని చెప్పి 2-3 కథలు రాశాను. ఒక్కనే కూర్చుని రాసి 3 చింపేశాను. చింపేసి మళ్ళీ ఆన్ లొకేషన్లో అదే ఫైల్లో రాయాలి. సో దీనికి స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు నాకు ఒక ఆర్ట్ డైరెక్టర్ కావాలి. దీంట్లో యముడు గద, యముడు కిరీటం చేయాలన్నమాట. దానికోసం ఒక ఆర్ట్ డైరెక్టర్ కాంటాక్ట్ దొరికితే అతను కలిశాను. కలిసినప్పుడు అతనితో నేను మాట్లాడిన అతను ఎవరో తెలియదు, వచ్చాడు, పని చేసాడు, వెళ్ళిపోయాడు ఆయన. ఈ కాన్వర్జేషన్ అంతా వాళ్ళ తమ్ముడు ఒకడు చూస్తున్నాడు. వాడేమో యాక్టర్, వాడికి థియేటర్ యాక్టర్, వాడికి పిచ్చి యాక్టింగ్ అంటే. వాడు అటు ఇటు కనుక్కొని నా దగ్గరకు వచ్చాడు. వచ్చి నాకు ఇలా యాక్టింగ్ ఇంట్రెస్ట్ అన్నా, నీ సినిమాలో చేస్తా అంటే, నాకు వీడిని చూశాను, 2 days చూశాను. చూశాక రాముడికి లక్ష్మణ్, ఇంతకుముందు లక్ష్మణ్ ఎలాగో ఈ సినిమాకి సూరిబాబు అలాగా. లక్ష్మణ్ బాగా ఎంటర్టైనింగ్ ఉంటాడు, కానీ ఇందులో సూరిబాబు చాలా సెటిల్డ్గా ఉంటాడు. ప్రతి హీరో ఫ్రెండ్ అంటే ఇలా ఉండాలి అనే విధంగా సూరిబాబు ఉంటాడు. All the best to him. And next Nagalakshmi. నేను మాంగళ్యంలో శ్రీదేవి క్యారెక్టర్ చూస్తుంటారు, అలాంటి క్యారెక్టర్ అంటే మాంగళ్యం సినిమాలో ఉండే లవ్ కాన్సెప్ట్నే నేను ఇంచుమించుగా అంటే ఒక హీరో లవ్ ఫెయిల్యూర్ కానీ లవ్ సక్సెస్ కానీ చూపించాలి అంటే ఆ కాంట్రాస్ట్ చూపించాలనుకున్నప్పుడు శ్రీదేవి లాంటి ఒక క్యారెక్టర్ నేను క్రియేట్ చేయాలనుకున్నప్పుడు శ్రీదేవి లాగా తన నెగిటివ్ రోల్ అయినా కూడా నెగిటివ్గా అనిపించకూడదు, తన అమాయకత్వం వల్ల అలా అయ్యింది అనిపించాలి. ప్లస్ పక్కా పల్లెటూరు, గోదావరి జిల్లా పల్లెటూరు అమ్మాయి ఎలా ఉంటుందో అలా ఉండాలనుకున్నాను. చాలా ఆడిషన్స్ చేశాను, చాలామంది చూశాను, నాకు వర్కౌట్ అవ్వాల. సో ఈ కిరీటి వీళ్ళ దాంట్లోనే పనిచేసే ఒక అమ్మాయి ఉంది సార్ అని వేరే క్యారెక్టర్, వేరే హీరోయిన్, మెయిన్ హీరోయిన్ క్యారెక్టర్గా తీసుకొచ్చాడు. కానీ ఈ అమ్మాయిలో నేను ఈ క్యారెక్టర్ చూశాను. నిజంగా అమ్మాయి చాలా అమాయకురాలు, నిజంగానే అలాగే పల్లెటూరు భాష మాట్లాడుతుంది. కానీ ఆమె మొన్న కాన్వకేషన్ తీసుకుంది, మొన్నే డిగ్రీ కూడా చదివింది, బాగా చదువుకున్న అమ్మాయి. కానీ ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతావు అంటే మా ఇంట్లో అలా మాట్లాడతారు అంది. సో నాకు ప్లస్ అయింది. Thank you so much. And ఆ అమ్మాయికి బ్యూటిఫుల్ ఫేస్ ఉంది, డెఫినెట్లీ యూత్లో ఒక ఊపు ఊపేస్తుంది. అండ్ అనిల్ గారు, ఈ అనిల్ గారి గురించి నేను కొత్తగా చెప్పాల్సిందేం లేదు. అశోక్ అన్న మీ అందరికీ తెలిసి ఉంటుంది, నిర్బంధం, నిర్బంధం 2, మాంగళ్యంలో కాశీ, ఆయన అద్భుతమైన నటుడైన ఆయన గురించి నేను చెప్పవసరం లేదు, ఇంకా ఆల్రెడీ ఆయన స్టార్. ఈ సినిమాతో థియేటర్కి ఎంట్రీ ఇస్తున్నాను నాతో పాటు అంతే. అండ్ మిగతా మన సుధీర్, ఇన్స్టాగ్రామ్ స్టార్ సుధీర్ ఉంటాడు సారా, వీడు యాక్చువల్లీ రీల్స్ చేసేవాడు అనమాట. నాకు వీడు ఇంత పెద్ద స్టార్ అని తెలియదు, రీల్స్ నచ్చి బాగా చేసేవాడు. తన ఓన్ వాయిస్తో ఓన్ కంటెంట్తో చాలా బాగా చేసేవాడు. ఇందులో ఒక చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటే పిలిచాను. పిలిచాక తెలిసింది అసలు నా సినిమా టీజర్ కింద కూడా సుధీర్ అన్న ఫ్యాన్స్ అని పెడుతున్నారు. నా అడ్మిన్ ఏమో ఫోన్ చేసి, సార్ మీరు సుడిగాలి సుధీర్ అనుకుంటున్నారు చాలామంది మిమ్మల్ని, సుధీర్ అన్న ఫ్యాన్స్ అంటే నేను కూడా షాక్ అయ్యా. తర్వాత అర్థమైంది వీడని. నిఖిల్ ఆల్రెడీ వాడిని ఇంట్రొడ్యూస్ చేశాము.
ఇతను కూడా థియేటర్ యాక్టర్, ఫెంటాస్టిక్ యాక్టర్, మీరు చూసారు ఆల్రెడీ, తన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నాగతేజ, వీడు యూట్యూబ్లో ఇంటర్వ్యూ చేస్తుంటాడు, రాకేష్ మాస్టర్ని ఆన్లైన్లో ఇంటర్వ్యూ చేస్తుంటాడు. అన్ని ఫ్లాపు, దేనికి వ్యూస్ రావు, అన్నిట్లో నెగిటివ్ కమెంట్స్ నేను తిడుతుంటారు అందరూ. నన్ను కూడా అడిగాడు ఇంటర్వ్యూ 4 years back, అన్న నీ ఇంటర్వ్యూ కావాలంటే నీ లింక్ ఏమైనా పంపించంటే చూసా, నువ్వు యాంకరింగ్ పనికిరావు, యాక్టింగ్ పనికి వస్తావు, నేను చెప్తాను నీ ఫ్యూచర్ అన్న. దీంట్లో కూడా ఫెంటాస్టిక్ రోల్ చేశాడు. అండ్ వీడి డైలాగ్ డెలివరీ గురించి చెప్పాలంటే మాత్రం చాలా న్యాచురల్ డైలాగ్ డెలివరీ, ఫ్యూచర్లో పెద్ద యాక్టర్ అవుతాడు. సో వీళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేశాను, ఇంకా చాలామంది ఇంట్రడ్యూస్ చేశాను వాళ్ళ గురించి. ఇప్పుడు అంటే ఇంకో మెయిన్ విషయం ఏంటంటే నా క్యారెక్టర్ ఇద్దరు హీరోయిన్స్, శృతి అని ఇంకో అమ్మాయి చేసింది, అతను ఆమె కూడా చాలా బాగా చేసింది. విజయవాడలో ఉంది ఇప్పుడు, కుదరలేదు, సడన్గా అరేంజ్ చేయడం వల్ల పిల్లలేదు. నాది ఇద్దరు హీరోయిన్ది పక్కన పెడితే మిగతా క్యారెక్టర్స్ అన్నీ కూడా సమానమైన క్యారెక్టర్స్. నా ప్రతి సినిమాలో కూడా 15 నుంచి 20 సీన్లు ఉంటాయి. సో ఎవరిది ఎక్కడ ఏ ఆర్డర్ పెట్టాలో తెలియదు. సో నేను జంబులు చేస్తుంటాను, ఒక్కొక్కసారి ప్రెస్ మీట్లో ఒక్కొక్కసారి జంబులు చేసి పెడుతుంటాను. సో ప్రతి క్యారెక్టర్ కూడా నా సినిమాలో చాలా ఇంపార్టెంట్ రోల్స్. అండ్ మా కెమెరామెన్ గారికి మళ్ళీ thanks, ఎందుకంటే కథ తెలియకుండా ప్లస్ నేను అప్పటికప్పుడు ఏదో చెప్పేసేవాడిని, దాన్ని ఆయన అడ్జస్ట్ అవుతూ అడాప్ట్ అవుతూ ఇంత ట్రావెల్ చేసినందుకు నా కెమెరామెన్కి, మా ఆర్ట్ డైరెక్టర్కి, మిగతా టెక్నీషియన్స్కి అందరికి కూడా మళ్ళీ thanks చెప్తున్నాను. అండ్ ఇప్పుడు వీళ్ళు మాట్లాడతారు. Thank you.
నా పేరు అనిల్. సరోజ్ గారు చెప్పినట్టు చిరంజీవి అనేది ఎమోషన్. నేను కూడా చిరంజీవి గారిని చూస్తూ పెరిగాను. ఇది యాదృచ్ఛికం ఏం కాదు, అనుకోని పెట్టింది అనుకుంటే ఈ డేటు చిరంజీవి గారి బర్త్డే. నేను కూడా ఇంజనీరింగ్ చదువుకున్నప్పుడు చిరంజీవి గారి క్యాసెట్స్, చిరంజీవి గారి బుక్స్, చిరంజీవి అనే మ్యాగజైన్ వచ్చేది, ఇవన్నీ కలెక్ట్ చేసి పెట్టుకునేది సందులో. అందరూ అంటే ఫ్రెండ్స్ చూసినప్పుడు ఎగతాళిగా కూడా చేసేవాళ్ళు కొంతమంది, ఏంది ఇవన్నీ పెట్టుకున్న ఇంజనీరింగ్ చదువుకుంటా అని. బట్ చిరంజీవి అనేది అదొక ఎమోషన్ అంతే. ఆయన బర్త్డే రోజు రిలీజ్ కావడం నిజంగా ఆనందంగా ఉంది. పరాక్రమ సినిమా. ఈ సినిమాలో నేను ఎంటర్ కావడానికి కొంచెం చిన్న కథలాగా ఉంది, చెప్తాను. ఇది ఒకరోజు సరోజ్ సార్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఒకటి పోలీస్ క్యారెక్టర్ ఉందండి, మీరు చెయ్యాలి అని అన్నారు. అంటే సార్ నేను మరి గడ్డంతో ఉన్నాను సార్, వేరే ఒక కమిట్మెంట్ ఉంది, అది ఇంకా స్టార్ట్ కాలేదు అంటే సరే చూద్దాం మరి, నేను వేరే ఆప్షన్స్ చెక్ చేస్తానన్నారు. మళ్ళీ నాకు కూడా బాధేసింది చేయలేకపోతున్నానా అని. బట్ మళ్ళీ ఒక 2-3 డేస్లో సార్ కాల్ చేశారు. మళ్ళీ చేసి, సార్ గడ్డమున్నా పర్వాలేదు, నేను క్యారెక్టర్ మారుస్తున్నాను, ఇది సిక్ పోలీస్ క్యారెక్టర్ చేద్దామా అని అనగానే నాకు చాలా సంతోషం అనిపించింది. అసలు అంటే నా కొరకు క్యారెక్టర్నే మార్చుకున్నారు అంటే అది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. నాకు నిర్బంధంలో కూడా నాకు ఫస్ట్ ఎంట్రీ ఇచ్చింది సారే. అసలు అందులో అశోక్ అన్న క్యారెక్టర్కు ఒక క్యారెక్టర్ తోటి అంటే సినిమాలో ఒక క్యారెక్టర్ తోటి యాక్టర్ని గుర్తించడం అనేది అది ఒక పెద్ద అచీవ్మెంట్ అనుకుంటున్నాను నేనైతే. అది నాకు అశోక్ అన్న క్యారెక్టర్ తోటి చాలా మంచి పేరు వచ్చింది ఇండస్ట్రీలో. కొంచెం తెలిసిన అంటే ఆ క్యారెక్టర్ వల్లనే. దానికి సరోజ్ సార్కి నేను చాలా కృతజ్ఞతగా ఉంటాను డెఫినెట్గా. Thank you so much sir. Parakramam cinema పెద్ద సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను డెఫినెట్గా. ఇందులో పనిచేసిన ఆర్టిస్ట్ అందరికీ, అలాగే టెక్నీషియన్స్ అందరికీ, అందరు వర్క్ చేసిన కాస్ట్ అండ్ క్రూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ ఆల్ the best కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి సినిమా ఆడితేనే ఒక గుర్తింపు వస్తుంది ప్రతి ఒక్కరికి, దాంట్లో నటించిన వారికి. సో దాని గురించి చెప్తున్నాను. Thank you so much sir and all the very best sir. అంటే సొంతంగా కూడా చెప్పుకుంటున్నాను ఆల్ the best అని, మీకు డెఫినెట్గా చెప్తాను sir. Thank you so much, thank you so much sir.
First అయితే అన్నకి thanks చెప్పాలన్న, చిన్న క్యారెక్టర్ ఇచ్చినందుకు ఈ సినిమాలో. అదే సరోజనకైతే ఫస్ట్ thanks చెప్పాలి, అంతకంటే ఎక్కువ ఏం నేను ఏం మాట్లాడను. ఈ సినిమా 22 ఆగస్ట్ హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నా, అంతే. మా ఫాలోవర్స్ కూడా అందరు చూడాలి. Thank you so much అందరికి, thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కిరీటి రాజ్. నేను ఈ సినిమాలో సూరిబాబు అనే క్యారెక్టర్ చేశానండి. టెన్షన్ వచ్చేస్తుంది. ఇందాక అన్న ఒక మాట అన్నారు, ఈ సినిమా తర్వాత మీకు ఒక విజిటింగ్ కార్డ్ అవ్వాలి ఇది అన్నారు. అది 100% అండి. నేను చాలా ఆఫీసులు తిరిగాం, ఆడిషన్ అని ఒక చిన్న రోల్ ఇవ్వండి, ప్రూవ్ చేసుకుంటాం ప్రూవ్ చేసుకుంటాం అని చెప్పి. టెక్నికల్గా వేరే వేరే వాటిలో తీసుకున్నారు కానీ ఆర్టిస్ట్కి ఎవరు గుర్తించలేదండి. సరోజ ఫస్ట్ చూసినప్పుడే ఓకేరా ఏదో చేసేద్దాం అని అన్నారు. తర్వాత పోతూ పోతూ అన్నతో జర్నీ చేసినప్పుడు, జర్నీ చేస్తున్న టైంలోనే ఈ క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది. Thank you so much అన్న. మీరు చెప్పింది నిజమే అన్న, విజిటింగ్ కార్డ్ అయింది. చాలా సినిమాల్లో ఇప్పుడు ఈ మధ్య చేసిన తర్వాత వేరే ఆఫీసులకు వెళ్ళి ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు మీరు ఆర్టిస్ట్గా అంటే, నేను ఒక పరాక్రమం సినిమా చేశానండి బండి సరోజ్ గారు దాని అంటే, ఓకే ఓకే రిలీజ్ ఎప్పుడు, మళ్ళీ యూట్యూబ్కి వెళ్తున్నాం, థియేటర్ వెళ్తున్నాం సార్ ఈసారి స్ట్రాంగ్గా అంటే ఓకే అంటే గుర్తించడం స్టార్ట్ చేసిరన్న నన్ను. Thank you so much అన్న.
ఈ స్టేజ్ మీద thanks చెప్పుకోవాల్సింది సరోజన్నకి, మా పేరెంట్స్కి, మా అన్నకి, నన్ను సపోర్ట్ చేసిన మా చెల్లికి, మా ఫ్యామిలీ అందరికీ. ఎక్కడికి వెళ్ళినా మా నాన్న ఒక మాట, ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్ళినా అందరినీ పిలిచి మా చిన్న కొడుకు, మా పెద్ద కొడుకు అని పరిచయం చేస్తుంటారు. మేము సిగ్గయి దాచుకొని వెళ్ళిపోతుంటాం పక్కకి, ఎందుకంటే ఇప్పుడు ఏం చేస్తున్నావు నాన్న అందరికి పరిచయం చేస్తున్నాం. కానీ ప్రతి విషయంలో మేము చేసే దాంట్లో ఫైన్ ఆర్ట్స్ చేస్తాను సపోర్ట్ చేశారు. సినిమాలకు వెళ్తాను కానీ వెళ్ళు, నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేయగలుగుతావు మమ్మల్ని సపోర్ట్ చేశారు. Thank you so much.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు నిఖిల్. దీంట్లో నానాజీ అనే క్యారెక్టర్ చేశాను. నేను ఎవరికైనా thanks చెప్పుకోవాలంటే అది ఫస్ట్ సరోజనకి. ఎందుకంటే అంత పెద్ద క్యారెక్టర్ నన్ను నమ్మిచ్చాడు కాబట్టి. నాకు తెలీదు నేను ఎంత మంచిగా చేశానో, నేను ఆ క్యారెక్టర్ని నిలబెట్టానో లేదా నాకు తెలీదు, మీరే చూసి చెప్పాలి. అండ్ ఇంకొకరికి thanks చెప్పాలి కిరీటికి, ఎందుకంటే కిరీటియే నన్ను అన్నకు పరిచయం చేశాడు అనమాట. ఇంకేం అంత మాట్లాడేది ఏం లేదు కానీ 22 ఆగస్ట్ ఒక్క నిమిషం ఉన్నా, 22 ఆగస్ట్ అందరూ థియేటర్స్కి వచ్చి చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మాకు ఒక ప్లాట్ఫామ్ తయారవుతుంది. ఎందుకంటే బడ్డింగ్ యాక్టర్స్కి, కొత్త వాళ్ళకి వచ్చి మళ్ళీ ఇలాంటి సినిమా తీసే కానీ చూసే కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి 22 ఆగస్ట్ అందరూ వచ్చి చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you.
అన్నా thank you so much, love you అన్న. నువ్వు యాంకర్గా సెట్ కావరా, యాక్టర్గా సెట్ అవుతావు అని పిలిచి ఆపర్చునిటీ ఇచ్చాడు సరోజ్ అన్న. సో దీనికి నేను చాలా రుణపడి ఉంటానన్న. ఇంకొకటి, ఆగస్ట్ 22న గ్రాండ్ రిలీజ్ అవుతుంది parakramam. ఇది పరాజయం కాకుండా పరాక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిది కాబట్టి so wish you all the best అన్న. Thank you అన్న.
అందరికీ నమస్కారం. నా పేరు Nagalakshmi. Thank you so much sir, ఈ మూవీలో ఇంత మంచి ఛాన్స్ ఇచ్చినందుకు. ఈ మూవీలో చాలా భయపడ్డాను, కానీ ఎప్పుడూ సార్ సపోర్ట్ చేస్తూనే ఉండేవాడు నన్ను. నువ్వు చెయ్యగలవు, నువ్వు చేస్తావు అని చెప్పి చాలా సపోర్ట్ చేశారు sir. Thank you so much sir. And మా మమ్మీ మా డాడీకి thank you so much చెప్పాలి, నన్ను ఇంత మంచిగా ఈ మూవీలో సెలెక్ట్ చేసినందుకు.
నేను యాక్చువల్లీ నాకు 20 years ఎందుకు పట్టిందని ఆలోచించాను మొన్న, అర్థమైంది నాకు క్లియర్గా. ఈ సిస్టమ్ నేను నమ్మను, ఈ సిస్టంలో నేను ఏమనలేను. సో నా మేకింగ్ స్టైల్ ఇవన్నీ మీరు చూడొచ్చు, నా మేకింగ్ వీడియోస్ ఇంతకుముందు కూడా చేసినవి. సో నేను I believe in one man's vision. So అక్కడ నాకు ప్రాబ్లం అయింది. సో ఇప్పుడు నా విజన్ ఇంతకుముందు ప్రేక్షకుల దగ్గరికి వేరే వేరే ప్లాట్ఫామ్స్లో తీసుకెళ్ళాను, ఇప్పుడు డైరెక్ట్ థియేటర్గా వస్తున్నాను. సో ఇది మీ చేతుల్లో ఉంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మొదటి వరుస ప్రేక్షకులు, ఇన్ని రోజులు నా సినిమాలు మీరు పర్సనల్ స్పేస్లో చూసే సినిమాలు తీశాను. ఇప్పుడు పబ్లిక్గా మీరందరూ మీ పిల్ల పాపలతో, తల్లిదండ్రులతో, ఫ్యామిలీస్తో వెళ్ళి చూసే సినిమా ఇది. It's clean film, UA certificate, censor కూడా అయిపోయింది. సో ఖచ్చితంగా మీరు ఈ సినిమాని ఫస్ట్ 3 డేస్లో ఫుల్ చేసి నాకు మీరు ఇచ్చిన బిరుదుని దాన్ని సార్థకం చేస్తారని నమ్ముతున్నాను. Thank you so much and thanks to media once again and thank you everybody.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.